Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకువజామున కొద్ది సమయం మనము గడపడం మనకెంతో అదృష్టం, మనకెంతో ఆశీర్వాదకరం. ప్రియమైన దేవుని ప్రజలారా, వేకువజాము ప్రార్థన అనే అంశం దేవుడు నాకు ఇచ్చిన ఈ తలంపు, మనమందరము వేకువజాము లేచి మన సృష్టికర్తను ముందుగా ప్రార్థించడము, ఆరాధించడము, ధ్యానించడం చాలా అవసరం. అలాగున మనము ఈ దినం కూడా దేవుని ధ్యానించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి. నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి. జీవము నీచి నడిపించితివి నీ ఆత్మ ద్వారా. జీవము నీచి నడిపించితివి నీ ఆత్మ ద్వారా. నడిపించెదవు సమభూమి గల ప్రదేశములో నన్ను. నడిపించెదవు సమభూమి గల ప్రదేశములో నన్ను. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. కీర్తన 26 12వ వచనం చదువుకుందాం. కీర్తనల గ్రంథంలో నుండి 26వ కీర్తన 12వ వచనం. సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను, సమాజములలో యెహోవాను స్తుతించెదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకువజామున మీ అందరికీ శుభవచనము పలుకుతూ దేవుని మాటల్ని మనం ధ్యానించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఈ కీర్తనకారుడు కీర్తన ఆది నుంచి అంతం వరకు చాలా చక్కగా దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మనం గమనిస్తాం. మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో సమభూమిలో నా పాదము నిలిపియున్నాను, సమాజములలో యెహోవాను స్తుతించెదను అని ఆయన యొక్క ఉద్దేశాన్ని కీర్తనలో తెలియజేస్తూ వచ్చాడు. కీర్తనకారుడు తన నిర్దోషత్వాన్ని వెల్లడి చేస్తున్నాడు. మొదటి రెండు వచనాల్లో గమనించినట్లయితే ఒక మాట అంటాడు ఆయన, యథార్థవంతుడనై అని అంటాడు. ఆ మాట యథార్థవంతుడనై నీ సన్నిధిలో నేను నీకు ఇష్టంగా జీవించడానికి నన్ను నేను పరీక్షించుకుంటున్నాను. దేవా, నీవు నన్ను పరిశోధించుము, పరిశీలించుము అంటాడు. ఆయన యొక్క తీవ్రత ఎంత ఉందో కీర్తనలో మనకు తెలుస్తూ ఉన్నది. దావీదు తన జీవితంలో దేవుని దగ్గర తన యొక్క నిజ జీవితాన్ని ముందు పరుస్తూ తన్ను తాను పరీక్ష చేసుకుంటున్నాడు. అయ్యా, నేను నీ యొక్క అడుగుజాడలో నడుస్తున్నానా? ఒకసారి నన్ను పరీక్ష చేయి, నన్ను పరిశీలించు. నీవు అనుకున్నట్లుగానే నేను జీవిస్తున్నానా? నేను ఈ సమాజంలో జీవిస్తూ ఉన్నా సమాజానికి వేరుగా జీవిస్తున్నాను అంటాడు. సమాజానికి వేరుగా నేను జీవిస్తున్నాను. నేను సమాజానికి దుష్టులకు దూరంగా ఉంటున్నానని నా చేతులు కడుక్కుంటున్నాను అంటాడు. ఈ చేతులు కడుక్కోవడం అనేటువంటి మాట సమాజాన్ని త్యజించడం అని అర్థం. ఇదెట్లా సాధ్యము? సమాజంలో ఉంటూ, సమాజంలో జీవిస్తూ, ప్రజలను పరిపాలిస్తూ, సమాజంలో ఉన్నటువంటి మాలిన్యాన్ని, కాలుష్యాన్ని, కలుషములను అంటించుకోకుండా దూరంగా ఉండేటువంటి ఒక గొప్ప జీవితం దావీదుది. అందుకే ఆయన ధైర్యంగా నేను యథార్థవంతుడని అనగలుగుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లోకంలో యథార్థవంతులు ఎవరు లేరు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అయినప్పటికీ మనం అలా ఒప్పుకోవాలి. మనము ఎంత మంచి నీతి క్రియలు చేసినా దేవుని దృష్టిలో అవన్నీ మురికి గుడ్డలే అంటాడు. కానీ దేవుని యొక్క ధర్మశాస్త్ర ప్రకారంగా ఈ లోకంలో జీవించడానికి మనం ప్రయత్నం చేయాలి. అలాగున దావీదు తన జీవితంలో అలా చేస్తూ వస్తూ దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్నాడు, సమాజమును కూడా ఆయన సాక్ష్యాన్ని పంచుకుంటున్నాడు. సమాజములలో అంటాడు, దేవుని మందిరంలో ఆయన బలిపీఠం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నానంటాడు. నీ మందిరంలో తేజ మహిమ ఉందంటాడు. కనుక దావీదుకున్నంత భక్తి ప్రపత్తులు ఈనాడు మనకున్నాయా? దావీదు పరిపాలకుడుగా ఎన్ని సమస్యలు, ఎంత తీరికలేని సమయము, ఎన్ని కష్టాలు, ఎన్ని ఒడిదొడుకులు పరిపాలనా బాధ్యత నిర్వర్తించే వారికి తెలుస్తుంది. ఇంటి బాధ్యత కూడా అది పరిపాలనా బాధ్యతే, నడిపించేవానికి తెలుస్తుంది. కావడి మోసేవానికి బరువు తెలుసు అన్నట్లుగా. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీవు నేను ఈ లోకంలో జీవిస్తున్నాం. దావీదు కుమ్మరి పురుగు వలె జీవించాడు. ఈ లోకం యొక్క బురద అంటకుండా జీవించాడు. నీవు నేను కూడా కుమ్మరి పురుగు వలె క్రైస్తవులంగా ఈ లోకంలో జీవిస్తూనే సమాజంలో ఉన్నటువంటి మలినాన్ని మనకు అంటకుండా జీవించగలగాలి. అది నిజమైన క్రైస్తవ్యం అంటే. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో పౌలు గారు అంటాడు, మనల్ని మనం పరీక్ష చేసుకోవాలని. నీవు నేను కూడా పరీక్ష చేసుకోవాలి. యథార్థవంతమైన జీవితం ఈ లోకంలో మనం జీవిస్తున్నామా? దేవుని సన్నిధిని ప్రేమిస్తున్నామా? దేవుని నిత్యం మనం కీర్తిస్తూ ఆరాధిస్తున్నామా? ఆయనకిష్టంగా జీవిస్తున్నామా? నీ సాక్ష్యము నా సాక్ష్యము సమభూమిలో సమాజంలో తెలియపరచబడుతుందా? ఒక్కసారి పరీక్ష చేసుకోవాలి. లేనట్లయితే వ్యర్థమే మన జీవితం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకు ఆయుష్నిచ్చాడు, రాత్రంతా చక్కని నిద్రనిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, మరి ఉదయం కూడా ఇచ్చాడు. ఇప్పుడు ఈరోజంతా మన కొరకు దేవుడు ఏమి దాచిపెట్టి ఉంచాడో మనకైతే తెలియదు. దేవుని ధ్యానించడం ద్వారా, దేవుని ఆరాధించడం ద్వారా, వేకోజామును దేవునికి అంకితం చేయడం ద్వారా దేవుని ఘనపరుస్తున్నాం మనం. నీవు నేను దేవుని ఘనపరిచే వారంగా ఉండాలి. స్తుతియు మహిమ ఘనత నీకే అనే పాట ఇప్పుడే పాడుకున్నాం. కనుక దేవునికి స్తుతి మహిమ ఘనతలు చెల్లించే క్రైస్తవ జీవితం నీకు నాకున్నట్లయితే చాలా సంతోషం. అలా లేనట్లయితే ఒకసారి మన యథార్థతని మనం ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. అయ్యా, నేను నీ కొరకు జీవిస్తాను, దావీదు వలనే నేను నీ కొరకు నా చేతులు సమాజం కొరకు కడుక్కొని నీ పనిలో ప్రావీణ్యం కలిగి నిస్వార్థ ప్రకటిస్తూ ఈ లోకంలో జీవించి నా జీవితయాత్రను కొనసాగిస్తానని మనం చెప్పగలగాలి. అలా చేయడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. రండి, వివేకోజాంలో దేవుణ్ణి ప్రార్థిస్తాం. ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తాం. దేవుడు మనకు తోడుగా ఉండి సహాయం చేసి వచ్చే ప్రతి కీడు అపాయం నుంచి తప్పించి ఆయన కొరకు మనల్ని నిలబెట్టుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. రాత్రంతా మమ్మల్ని కాపాడినావు, చక్కని ఆరోగ్యం ఇచ్చినావు, ఆయుష్ పెంచినావు, మరొక దినాన్ని మాకు ఇచ్చినావు. ఈ దినమంతా నీ కొరకు మేము జీవించడానికి సహాయం చేయండి. 26వ కీర్తనలో ఉన్నటువంటి కీర్తనకారుని యొక్క భావోద్వేగాలు, యథార్థమైనటువంటి ప్రకటనలు, మాటలు మేము కూడా పలికేంత ధైర్యము, స్థైర్యం మాకు ఇవ్వమని, నీ కొరకు ఈ లోకంలో మేము నిక్కచ్చిగా నిలబడడానికి సహాయపడమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.